నమస్తే అండి, నా పేరు వెంకట మదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే ఒక వారం రోజుల క్రితం, వారం ఎక్కువే అయింది దగ్గర దగ్గర వారం రోజుల క్రితం అయితే మన ఛానల్లో అమ్మడానికి ఉందని అయితే వీడియో పెట్టాను. ఆ వీడియో చూసి విజయవాడకు చెందిన అన్నయ్య పేరు వచ్చేసి అనిల్ గారు, విజయవాడ నుంచి అయితే నా ఢిల్లీ వచ్చారు వాళ్ళు. కాకపోతే వీడియోలోకి రానన్నారు, అందుకే నేనైతే వీడియోలో అయితే చూపెట్టలేదు. ఇది డైరెక్ట్గా కస్టమర్ బండి అండి, డీలర్ బండి కాదు. డీలర్ అదే ఎవరైతే కస్టమర్ ఉన్నారో వాళ్ళ ఇంటి దగ్గరికే తీసుకెళ్ళి డైరెక్ట్గా బండి చూపించి చెక్ చేసుకొని ఓకే అనుకున్న తర్వాత ఈ బండి అయితే నేను ఇప్పించాను. ఒకసారి బండి డీటెయిల్స్ అయితే చెప్తా. టయోటా INNOVA 2.5 V version అండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. 1,35,000 కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్ గా షోరూమ్ ట్రాక్ కూడా అన్ని వాళ్ళకి పంపాను. అన్ని చెక్ చేసుకున్న తర్వాతనే ఈ బండి అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఈ రెండు కీస్ కూడా బండికి సంబంధించినవి. అన్నయ్య వాళ్ళు అయితే రానన్నారు, అన్నయ్య వాళ్ళు నా వెనకనే ఉన్నారు, కనబడి అన్నారు. అన్న బండి ఎలా ఉందన్న?
బండి వెంకటన్న చెప్పిన దానికన్నా ఇంకా బాగుంది.
ఓకే సార్,
అంటే వీడియోలో చూసిన దానికంటే కూడా మేము డైరెక్ట్ లైవ్ లో చూసిన దానికి ఇంకా చాలా బండి క్వాలిటీగా ఉంది. ఇంత క్వాలిటీగా ఉంటుందని మేమైతే ఎక్స్పెక్ట్ చేయలే. చాలా బాగుంది బండి.
రైట్ అన్న, thank you. ఇంకొక అన్న, ఇద్దరు అన్నయ్యలు వచ్చారు. అన్న సార్ మీ ద్వారా కూడా చెప్పండి, ఎలా ఉంది బండి, ఎలా ఉందన్న?
బండి అయితే జెన్యున్ పీస్ అన్న.
ఓకే
ఆ రోజుల్లో షోరూమ్ నుంచి డెలివరీ అయితే ఎట్లా అయితే అయిందో సేమ్ పార్ట్లు మారకుండా యాజ్ it is అట్లానే ఉంది.
ఓకే అన్న, నేను చెప్పినట్లే ఉంది కదా.
చాలా బాగుంది. వెంకట్ గారు ఎట్లయితే చెప్పారో అట్లానే ఉంది. వెంకట్ గారు thank you.
Thank you sir. Okay okay, ఒకసారి అయితే ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూపిస్తాను బండి. ఇప్పుడు ఈ బండి అయితే చూడండి, సెకండ్కి నేను ఆ రోజు వీడియోలో కూడా చెప్పలేదు సెకండ్కి అన్యూజ్డ్ అని, మర్చిపోయాను. ఇది కస్టమర్ బండి. ఇప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళు బీరువాల నుంచి తీసి ఇచ్చారు ఈ కీ అయితే చూసుకోవచ్చు. అన్నయ్య వాళ్ళ చార్జరు, 7 సీటర్ వెహికల్. అన్నయ్య వాళ్ళు ఇద్దరు వచ్చారు, రెండు బ్యాగులు చూసుకోవచ్చు. ఇక్కడ ఒక బంకులో డీజిల్ కొట్టించేసి, యాక్చువల్గా ఈ టైర్లు వెనకాల రెండు టైర్లు నేను వీడియో చేసినప్పుడు 40% ఉండే పాత టైర్లు అవి. ఎవరైతే కస్టమర్ ఉన్నాడో కొత్త టైర్లు వేయించుకున్నాడు ఆయన. 10,000 రూపాయలు అయినాయి. అయితే దానికి డబ్బులు అడిగితే ఒక 5,000 రూపాయలు అయితే ఎక్స్ట్రా ఇచ్చారు అన్నయ్య వాళ్ళు. అయితే 10,000 ఇయ్యం మేమని ఆ కస్టమర్ ఇది వేయించుకున్నాడు. ఇప్పుడు ఈ బండి అయితే విజయవాడ వరకు అయితే బై రోడ్ అయితే అన్నయ్య వాళ్ళు అయితే వేసుకొని పోతున్నారండి. ఈ బండి నేను 7,90,000 రూపాయలకి నేనైతే అన్నయ్య వాళ్ళకి ఇప్పించాను. బై రోడ్ అయితే ఇప్పుడు వెళ్ళిపోతున్నారు. Okay sir, thank you.